హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు మీకోసం అయితే హైదరాబాద్ టు వరంగల్ హైవేకి ఆనుకొని మనకు వచ్చేసి ఇరవై గుంటల సైట్ అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. హైదరాబాద్ నుండి కేవలం యాభై యాభై ఐదు కిలోమీటర్ దూరంలో అండి ఇది. మనం సైట్లోకి వెళ్తున్నాము. ఇది వచ్చేసి సైట్ అండి, ప్యూర్ రెడ్ సాయిల్ ఉంది, క్లియర్ టైటిల్, రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. మనకు ఆ కనిపించే వైట్ కడి నుండి మనకు వచ్చేసి స్ట్రైట్ బ్యాక్ సైడ్ అవి మనం ఫ్రీ కాస్ట్ వరకు అండి, రెక్టాంగిల్ ఉంటుంది. దీనికి రైతు బంధు వస్తుంది, పిఎం కిసాన్ యోజన వర్తిస్తుంది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్ని పథకాలు అయితే వర్తిస్తుందండి. ప్రైస్ వచ్చేసి ఇరవై గుంటలకు వచ్చేసి మూడు కోట్ల అరవై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంటుందండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.